Welcome to Studio four News.
To the print media and to the electronic media. ఈరోజు మనందరం ఎందుకు కలుసుకుంటున్నామంటే, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మన జిల్లా క్రికెట్ అసోసియేషన్ తాలూకా ఎట్లా ఎట్లా మనం పెర్ఫార్మెన్స్ ఎలా చేసాం, దాని తాలూకా మొత్తం వివరాలు అందరికీ మీకు చెప్పడానికి ఒక ప్రెస్ మీట్ మేము కండక్ట్ చేసామండి. సారీ, కొంచెం డిలే అయింది.
సార్, మీ పేరు?
నా పేరు హసన్ అండి, హసన్ సెక్రటరీ. ప్రసాద్ గారు అపెక్స్ మెంబర్ అండ్ రవి గారు కౌన్సిలర్ అండి.
ఏ రామ్ గారు, కొంచెం ముందుకు రావాలి, ఫోటో తీస్తా.
ఇందాక మెంటర్ గారు ఇలియాస్ గారు మొత్తం చెప్పారు మీకు. సో నేను మళ్ళీ నేను మళ్ళీ మీకు మొత్తం మొత్తం రిపీట్ చేస్తాను. లాస్ట్ ఇయర్ మనం seniors, we are the zone winners అండి. ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ చేయడం ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ చాలా మంచి పెర్ఫార్మెన్స్ మనం చేసి మన డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ చాలా మంచి చాలా మంచి నేమ్ వచ్చింది. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా, సరైన గ్రౌండ్స్ లేకపోయినా మన ప్లేయర్స్ ఎంతో బాగా చాలా బాగా పెర్ఫామ్ చేశారు. చాలా ట్రాన్స్పరెంట్గా చేశాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఫిమేల్ ఏజ్ గ్రూప్స్లో under seventeen, under nineteen, twenty three age groups seniors women cricket కూడా చాలా బాగా పెర్ఫామ్ చేశారండి. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ సీజన్లో అండర్ నైన్టీన్ స్టేట్ కుమిదిని ఒక అమ్మాయి స్టేట్ ఆడింది మన ఇక్కడి నుంచి, జిల్లా నుంచి కుమిదిని under nineteen state. Seniors Harika twenty four twenty five under nineteen Kumidini zones ఆడింది. వనజాక్షి, భానుమతి, నవ్య, హారిక వీళ్ళందరూ చాలా ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ చేశారు. ఈ year twenty four twenty five women క్రికెట్లో they have perform very good, చాలా బాగా పెర్ఫామ్ చేశారండి. బాయ్స్కి వచ్చేసి under twelve, under fourteen age groups ఇంకా అవి ఈ సీజన్ కండక్ట్ అవ్వలేదండి. అండర్ ట్వెల్వ్ కూడా because of కొంచెం స్కెడ్యూలింగ్ వల్ల, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వల్ల అవి మ్యాచెస్ కండక్ట్ చేయలేదు, district matches. Under sixteen, under nineteen, under under twenty three and seniors చాలా బాగా పెర్ఫామ్ చేశారండి ఈ సంవత్సరం. Last year twenty three twenty four
సరే గారు.
ఒకసారి ఎదురు చూడరా.
ఇప్పుడు అండర్ సిక్స్టీన్ మంగళగిరిలో మ్యాచెస్ అవుతున్నాయండి. ఫార్ బెటర్, చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నారు. ఒక ముగ్గురు ప్లేయర్స్ కొంచెం బోన్ టెస్ట్ వల్ల బోన్ టెస్ట్లో ఫెయిల్ అయ్యారండి. కానీ they are they are doing very good they are doing very good అండి.
నైన్టీన్ వంట అయిపోయింది.
ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత under nineteen, under twenty three ఈ సంవత్సరం మనం డిస్ట్రిక్ట్ మ్యాచెస్ మనమే కండక్ట్ చేసాం టెక్కల్లో. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అసలు ఎవరు ఈ జిల్లా గురించి ఎవరు పట్టించుకోలేదు. అసలు ఒక్క డిస్ట్రిక్ట్ మ్యాచ్ కూడా ఎవరు కండక్ట్ చేయలేకపోయారు. We conducted. Asia నుంచి మనం ఎంతో చాలా వాళ్ళకి ఎంతో రిక్వెస్ట్ చేసి ఆ ఉన్న కొంచెం టైంలోనే గ్రౌండ్ అంతా చాలా బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా నీట్గా చేసి గ్రౌండ్ మొత్తం under nineteen, under twenty three మనం ఈ సంవత్సరం మనమే పెర్ఫామ్ చేసాం. That is really greatest achievement. Fourteen years నుంచి లేదు. నెక్స్ట్ అండర్ నైన్టీన్లో ఫైవ్ ప్లేయర్స్ జోన్కి సెలెక్ట్ అయ్యారు, ఇద్దరు stand by, which is this is really greatest achievement అండి. ఇది అతి తక్కువ మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం అనేది under nineteen it's elite group. చాలా బాగా అందరు అండర్ సిక్స్, అండర్ నైన్టీన్ అంటే అసలు అది క్రికెట్లోనే యంగ్స్టర్స్ అనమాట. చాలా కాంపిటీషన్ ఉంటుంది. అయినా ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు, ఇద్దరు స్టాండ్ బై. సుశాంత్, జొన్నారావు, సుజన్, ప్రజ్ఞాన్ సాయి. ఇంకా ఇంకా డేస్ మ్యాచెస్ అవుతున్నాయండి. రేపు ట్వంటీ ఫోర్త్ నుంచి కడపలో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు మనకి. Under twenty three Vijay last year is a great మంచి చాలా బాగా పెర్ఫామ్ చేశాడు విజయ్. ఈ సంవత్సరం కూడా he selected for a జోన్స్కి select అయ్యాడు. సీనియర్స్ కూడా మ్యాచెస్ ఇప్పుడు అవుతున్నాయండి.
విజయ్ సీనియర్స్ విజయ్
విజయ్ ఈ సీనియర్స్కి విజయ్ హజారే అండ్ ముస్తాక్ అలీ ఈ రెండు టోర్నమెంట్స్ ఆడాడు విజయ్. లా పాస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అసలు ఇంత పెర్ఫార్మెన్స్ లేదండి. ఈ సంవత్సరం చాలా చాలా బాగా ఆడారు. స్టేట్ కెప్టెన్ కూడా విజయ్. ఇక మనకు వచ్చిన మంచి ఒక the greatest achievement ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్తో మనకి ఎంఓయూ అయిందండి. లాస్ట్ మూమెంట్లో ప్రిన్సిపల్ మేడం గారు ఆవిడకి ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల బాండ్స్ మనకి రిలీజ్ అవ్వలేదు. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ మంత్లోనే అయ్యేలాగా మేము ట్రై చేస్తున్నాము. కళింగపట్నం గ్రౌండ్ కూడా డెవలప్ చేయడానికి చాలా కృషి చేస్తున్నామండి. ఇది కాక సెవెన్ ఎకర్స్ పాత్రుని వలసలో మనకి స్టేడియం కట్టుకోవడానికి మనకి ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయింది. ఈ కొత్త ప్రభుత్వంలో will try and ఒక స్టేడియం రావడానికి కూడా మేము ట్రై చేస్తున్నాం.
Local M L A and M P గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం మొన్న జస్ట్ ఒక couple of days back we met Rammohan Naidu గారిని మేము కలిసిన, సెంట్రల్ మినిస్టర్ గారిని కలిసి, రామ్మోహన్ నాయుడు గారిని. ఆయన కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవ్వడానికి మనకి ఏం కావాలో మొత్తం దానికి అంత సపోర్ట్ చేస్తున్నారు సెంట్రల్ మినిస్టర్ గారు. ఆయన కూడా is basically cricket lover.
Cricket player కూడా.
ఆయన క్రికెట్ ప్లేయర్ కూడా. మేము ఇంకా ఈ సంవత్సరం నుంచి we are conducting three tournaments అండి, and it is officially recognized by the జిల్లా క్రికెట్ సంఘం. ఈ త్రీ క్రికెట్ టోర్నమెంట్స్లో ఎవరు అయితే బాగా పెర్ఫామ్ చేస్తారో వాళ్ళు డిస్ట్రిక్ట్ మ్యాచెస్లో they are eligible. Mir Mohammed Trophy, Krishna Reddy tournament, V N Pantulu. This three tournaments will officially recognized by జిల్లా క్రికెట్ సంఘం, and players has to hundred they have to play this three important leagues. ఇవి యా, ఇంకేమైనా మీ డౌట్స్ ఉంటే ఏమైనా అడిగితే I will respond.
League schedule ఖరారైంది.
Schedule ఇంకా ఖరారు అవ్వలేదండి.
ఎంఓయు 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 confirm.
ఒక టూ వీక్స్లో మొత్తం ఖరారు చేసి చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు ఎంఓయూ అవుతుంది ఆర్ట్స్ కాలేజ్ది. అయిపోయిన వెంటనే will definitely inform you.
Sir, ఏంటి sir tournaments?
V N Pantulu, Mir Mohammed Trophy, Krishna Reddy League,
Sir, knockout
Krishna Reddy knockout, Mir Mohammed Mir Mohammed League.
league.